Hello friends, welcome to my channel. ఈరోజు recipe simple recipe, tasty and useful recipe. ఇది మనకి రసం అండి, ఫ్రెష్గా చేసుకునే రసం, అప్పటికప్పుడు చేసుకునే రసము. మనం చేసి పెట్టుకున్న స్టోరింగ్లో చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ కానీ, తర్వాత మనం రసం పౌడర్ కానీ ఇవన్నీ లేకుండా అన్నీ అప్పటికప్పుడే చేసుకొని మిక్సీలో వేసుకొని చేసుకొని రసం తయారు చేసుకోవటం అనమాట. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ప్రాసెస్ ఏంటో చూద్దామా. ఈరోజు మనం ఫ్రెష్గా రసం చేద్దాం. రసంకి కావాల్సిన పౌడర్స్ అండి. మనం రెడీమేడ్ ఏం పెట్టుకోవద్దు, అన్నీ ఫ్రెష్గా చేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటాయి దీని ఈ రసం. ముందుగా కొద్దిగా చింతపండు కూడా మరీ ఎక్కువ వద్దు, కొంచెం సరిపోతుంది. ఒక మిరియాలు కొన్ని, మిరియాలు కొంచెం ఒక పావు టీ స్పూన్ వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక 10 రెబ్బలు తీసుకుందాము విడదీసి, ఒక 8 to 10 ఎండుమిర్చి, కరివేపాకు ఒక 3 రెబ్బలు, 2 చిన్న టమాటాలు అయితే 2, కొంచెం మీడియం సైజ్ టమాటా అయితే ఒక్కటి సరిపోతుంది. ఇవి కూడా తీసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు మిక్సీలో వేసుకుని ఫ్రెష్గా పౌడర్ చేసుకుందాం మనం. ఎక్సెప్ట్ చింతపండు తప్పితే ఇవన్నీ కూడా వేసుకుందాము. ముందుగా మిరియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, దీంతోపాటు ఒక్క లవంగా అండి, కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక్క లవంగా, కొంచెం చిన్న చిన్న ముక్క దాల్చిన, ఈ రెండు కూడా వేసుకుంటే, ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు 3 రెబ్బలు తీసుకున్నాను నేను. ఇది కూడా మిక్సీలో వేసుకొని ఒక రెబ్బ మనం తాలింపులో వేసుకుందాము. టమాటాలు నేను చిన్న సైజు 2 తీసుకున్నా కదా, ఇవి కూడా వేసేసి ఇవన్నీ చక్కగా మెత్తగా పేస్ట్ అయ్యేటట్టుగా మిక్సీలో వేసుకుందాం. ఇదండి మనం తీసుకున్న మసాలా అంతా పౌడర్ పేస్ట్ చేసేసుకున్నాం. దీనిలో వాటర్ పోయకుండానే పేస్ట్ అయిపోతుంది, ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక 1 లీటర్ వరకు వాటర్ తీసుకున్నాను నేను. దీనిలో మనం నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఇది వేసేసుకుందాం. అలాగే దీనిలోనే మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ కూడా, రసం పేస్ట్, ఫ్రెష్ రసం పేస్ట్ అన్నమాట. ఇది చాలా బాగుంటుందండి, అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. ఇది వేసి దీనిలో కొంచెం కొద్దిగా ఒక పావు టీ స్పూను పసుపు, మీకు సరిపడంత ఉప్పు కూడా వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. ఒక ఫుల్ టీ స్పూను ఉప్పు వేసానండి. మీరు ఎక్కువ తక్కువ మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేటట్టుగా బాగా కలిపేసి, చింతపండు నానింది కాబట్టి దీనిలో కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్లో బాగా మరగనిద్దాము. ఫ్రెష్గా చేసుకున్న రసం అండి. మన రసం పౌడరు ఇవన్నీ ఏమి అవసరం లేదు. ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు మనం రసం పేస్ట్ చేసుకొని చక్కగా వేసుకుంటే చాలా బాగుంటుంది. 15 మినిట్స్ అయిపోయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చారు బాగా మరిగిపోతుంది. చూడండి, బాగా తెరులుతుంది కదా. ఇప్పుడు బాగా దించేసి ఇప్పుడు తాలింపు వేసుకుందాం. గిన్నె పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేద్దాం. తాలింపులోకి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు. చూడండి, ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి రేకులు, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ. చూడండి, తాలింపు కాగిపోయింది. ఇప్పుడు రసం, మరిగిన రసం ఉన్నది కదండి, మనం తీసుకున్న రసం దీనిలోకి వేసేద్దాం. సరే, గుమ్మగుమ్మలాడే ఫ్రెష్గా చేసుకునే రసం అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. అన్నీ పడుతుంది కదా, Digestionకి చాలా మంచిది. ఇది ఒకసారి అందరూ రసం చేసుకోవడం తెలుసు అని ఇది కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నీ ఫ్రెష్ కదా, రసం పౌడర్ వేసుకోవటం ఇలాగేం లేదు, అన్నీ సొంతగా మనం అప్పటికప్పుడు చేసుకుని వేసుకున్నామంటే. కారం వేయము, కారం బదులు మనం మిరపకాయలు వేస్తాము, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు కూడా అవసరం లేదు. తర్వాత దీనిలో లాస్ట్లో మీకు కావాలంటే ఆప్షన్ అండి, కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ చిన్నది కొద్దిగా వేసుకోండి, అన్నీ బ్యాలెన్స్గా ఉంటాయంటే. ఇష్టమైతే వేసుకోండి, అసలు షుగరు ఇష్టం లేదు, తీపి ఇదను తగలటం అన్నది వాళ్ళు స్కిప్ చేయొచ్చు దీనిలో. ఓకే, చూసారు కదండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.